మీరు చెప్పేటువంటి క్వశ్చన్కు ఆన్సర్ ఏమంటే, వారి యొక్క ఆలోచన విధానం వారికి ముందు ఇటువంటి ప్రీ ప్లాన్ వాళ్ళకు ఉంది కాబట్టి ఆ ప్లాన్ ని ఇంప్లిమెంట్ చేసినారేమో అనేటువంటి అనుమానం ప్రజల్లోకి వచ్చింది. అంటే వారు దాడి చేయాలన్నట్టు ఉద్దేశం వారికి ఉంది కాబట్టి వారు అట్లా ట్రీట్ చేస్తా ఉన్నారు. నిజంగా ఈ దాడి జరగటం అనేటువంటిది అక్కడ విజయవాడలో ఎంటర్ అయిన ఇమ్మీడియట్ గా సింగ్ నగర్ అనేటువంటి ప్లేస్ లో ఆ జన సందోహం చూసి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాళ్లకు ఎక్కడ లేని ఆవేశం వచ్చి ఆ రాయి ద్వారా కొట్టడం జరిగింది. అంతే తప్ప కోడికత్తి డ్రామా అని అంటే ఆ కోడికత్తి డ్రామా కమ్స్ అగైన్ అని చెప్పి పెట్టారు వాళ్ళ ట్విట్టర్లో. అంటే వారికి ముందే తెలుసు కాబట్టి ఇటువంటి జరుగుతాయని చెప్పి వారు ఇలాంటి అభియోగాలు వేయటం జరుగుతూ ఉంది. నిజంగా ఈ రోజు అటువంటి అప్రజాస్వామికమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు మిగతా రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఈరోజు వారందరూ కూడా ఖండిస్తా ఉన్నారు. అంతేకాకుండా మన రాష్ట్ర ప్రధాన రాష్ట్ర ప్రధాన భారత రా భారత ప్రధానమంత్రి గారు వారు కూడా ట్విట్టర్లో ఖండించారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు వారు ఖండించాల్సింది పోయి వారు నటిస్తున్నారు, మీ వాళ్ళే చేశారని చెప్పేటువంటిది ఎంతవరకు సమంజసం అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లలో ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఓటు ద్వారా తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వారు అంత దాడి జరిగినా కూడా, అంటే ఏ ఎమరపాటు ఉన్నా కూడా ఆయన కుడికన్ను పోయేటువంటి పరిస్థితి. అంటే మీరు చెప్పినట్టుగా వారు కోడికత్తి డ్రామా మళ్ళీ ఆడుతున్నారని అన్నప్పుడు ఎవరైనా కూడా అలా దాడి చేయించుకోవడానికి అంత మందిలో నుంచి, అంటే ఇదంతా కూడా ఫెయిల్యూర్ కారణం ఏమిటంటే రక్షణ వలయంలో ఉన్నటువంటి లోపం తప్ప, అంటే వీరు ముందే ప్లాన్ చేస్తారని చెప్పడానికి ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు గారు ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాయడం జరిగింది. వీళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండకూడదు అని చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగానే ఏమన్నా వాళ్ళ బావగారికి సూచనలు ఇచ్చి ఇలా చేయించిందేమో మరి. కాబట్టి ఇటువంటి అభియోగాలు అసలు మనం మాట్లాడడం కూడా అసమంజసం. రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం పార్టీకి అండుకో కూడా బుద్ధి.